హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ లేవగానే క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మార్నింగ్ మార్నింగే వర్షం పడుతుంది. ఈ మండే ఎండల నుంచి, ఉక్కపోత నుంచి కొంచెం ఉపశమనం కలిగింది. కొంచెమేనండి, ఎందుకంటే వర్షం పడుతున్నా సరే ఉక్కపోత మాత్రం అలాగే ఉంది. ఈరోజు వ్లాగ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడ నాకు చాలా మెమరీస్ ఉన్నాయండి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ నేను పెట్టిన ma attayyagari home టూర్ వీడియోకి మీరందరూ చాలా మంచి కామెంట్స్ పెట్టారు కదండి. కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీరు పెట్టే ఒక మంచి కామెంట్, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటాయండి మరిన్ని మంచి వీడియోస్ చేయటానికి. వీడియోస్కి లైక్ చేయటం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ మా సాహితమ్మ బ్రష్ చేస్తూ పువ్వులు కోస్తుంది వాళ్ళ తాతయ్యకి పెట్టడం కోసం. వాళ్ళ తమ్ముడు ఎక్కడొచ్చి కోసేస్తాడా అని మా సాహితికి కంగారండి. వాళ్ళ తాతయ్యకి పువ్వులు పెట్టడానికి కూడా ఇద్దరు వాదాలు వేసుకుంటారు, నేను పెడతానంటే నేను పెడతాను అని. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి అట్టు వేశాను. చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదండి, అల్లం నిల్వ పచ్చడి ఉంది, దాంతోనే తినేసాము. మా పిల్లలకి ఈ అల్లం చట్నీ అంటే చాలా ఇష్టం. దీని ప్రిపరేషన్ కూడా మన ఛానల్లో వీడియో ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. నేను లాస్ట్ టైం ఆంధ్ర వచ్చినప్పుడు పెట్టాను ఆ వీడియో. ఇక్కడ శబరి అమ్మమ్మ అన్నం వండుకుని వార్చేసుకుంది. మార్నింగ్ టైంలోనే చక్కగా అమ్మమ్మ తన పనులన్నీ తను చేసేసుకుంటుంది. ఇది వరకు అమ్మమ్మ ఇంకా యాక్టివ్గా ఉండేదండి. మావయ్య గారు చనిపోయిన తర్వాత చాలా డల్ అయిపోయింది. మావయ్య గారి గురించి ఆలోచిస్తూ, ఒక్కొక్కసారి ఆయన గుర్తొచ్చినప్పుడు ఏడుస్తూ అలా చాలా డల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మేమున్నన్ని రోజులు కొంచెం హ్యాపీగానే ఉంటుందండి. ఇంకో 2 డేస్లో మేము వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా మేము వెళ్ళిపోతున్నామని బెంగ కూడా ఉంది. మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒక 4 డేస్ అమ్మమ్మ ఈ విధంగా బెంగగానే ఉంటుంది. మా అత్తయ్య గారి ఇంటి పక్కన పిండి వంటలు తయారు చేసి అమ్ముతారండి. సాత్విక్కి ఈ ఆకుపకోడీ అంటే చాలా ఇష్టం. మేము యూపీ నుంచి వచ్చిన వెంటనే వెళ్ళిపోతాడండి వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఈ ప్యాకెట్ తెచ్చుకుంటాడు. ఇవి అయిపోయిన వెంటనే మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకొక ప్యాకెట్ తెచ్చుకుంటాడు అనమాట. డబ్బులు మా నాన్నమ్మ ఇస్తారండి అని వెళ్ళి తెచ్చేసుకుంటాడు. మేమైతే వాటిని ఆకుపకోడీ అంటామండి, కొంతమంది రిబ్బన్ పకోడీ అంటారు కదా, అవంటే సాత్విక్కి చాలా ఇష్టం. చెప్పాను కదండి ఈరోజు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పిల్లలిద్దరినీ రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. మమ్మల్ని తీసుకువెళ్ళటానికి మా తమ్ముడు వచ్చాడండి. మా ఊరికి చాలా దగ్గరలోనే పిన్ని వాళ్ళ ఊరు ఉంటుంది.
ఊరు వెళ్ళే ఈ దారి చూసారా ఎంత అందంగా ఉందో. మార్నింగ్ టైంలో వర్షం పడింది కానీ తర్వాత తెరిపించిందండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది. వర్షం లేదు, అలాగని ఎండ కూడా లేదు. మబ్బు పట్టి వాతావరణం అయితే చాలా బాగుంది. రేపు మా హస్బెండ్ వస్తున్నారండి యూపీ నుంచి మమ్మల్ని తీసుకువెళ్ళటం కోసం. ఆ నెక్స్ట్ డే మేము యూపీ బయలుదేరిపోతాము. నేను మా అత్తయ్య గారిని తీసుకుని వెళ్దాం అనుకున్నానండి ఈసారి. అయితే కొన్ని కారణాల వల్ల అత్తయ్య గారు అయితే రావట్లేదు. అందుకని మా హస్బెండ్ యూపీ నుంచి వస్తున్నారనమాట. వచ్చిన నెక్స్ట్ డేనే మేము యూపీ వెళ్ళిపోతాము. నేను ఇక్కడ ఇంకొక 1 వీక్ ఉందాం అనుకున్నానండి. అత్తయ్య గారు పెన్షన్ తీసుకున్న తర్వాత ఇంకా అత్తయ్య గారిని అమ్మని తీసుకుని వెళ్దాము అని అనుకున్నాను. ఇంకా ప్లానింగ్ మొత్తం చేంజ్ అయిపోయిందండి. అమ్మ అత్తయ్య గారు రావట్లేదు కదా, అందుకని సడన్గా మా హస్బెండ్ అయితే టికెట్ తీసుకుని బయలుదేరారు. ఇంకొక రోజే ఉంటాం కదండి, బెంగ వచ్చేసింది అనమాట. ఇంకా యూపీ వెళ్ళిపోవాలి అనే బెంగ వచ్చేసింది. ఇంకా తప్పదు కదండి, వెళ్ళాలి. ఇప్పుడు మేము వెళ్తున్న పిన్ని వాళ్ళ ఊరు ఒకప్పటి మా ఊరండి. అంటే nenu puttina ooru అనమాట. మా చిన్నప్పుడు మా డాడీ ఈ ఊర్లోనే ఉండేవారండి. అందుకనే నాకు ఈ ఊర్లో చాలా మెమరీస్ ఉన్నాయి. ఈ ఊరు వెళ్తుంటేనే మనసులో ఒక తెలియని ఆనందం అయితే ఉంటుందండి నాకు. ఈ ఊరు వెళ్ళే దారిలోనే మా నానమ్మ గారి ఊరు కూడా వస్తుందండి. నేను రిటర్న్ వచ్చేటప్పుడు మా నానమ్మ గారి ఊరు కూడా చూపిస్తాను. మా ఊరు వచ్చేసిందండి. మా ఊరికి ఎంట్రన్స్లో కొండాలమ్మ తల్లి ఆలయం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి అయిన తర్వాత ఇక్కడ జాతర చేస్తారండి. చాలా బాగా చేస్తారు. ఇక్కడ శివాలయం కొత్తగా కట్టారండి. మా చిన్నప్పుడు ఈ టెంపుల్ లేదు. ఈ టెంపుల్ రీసెంట్గా కట్టారనమాట. నా చిన్నప్పుడు ఇక్కడంతా కూడా చిన్న చిన్న తాటాకిల్లులు, పెంకుటిల్లులు ఉండేవండి. ఇప్పుడైతే పెద్ద పెద్ద బిల్డింగ్లు అయిపోయాయి. నేను ఈ ఊరు వచ్చి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుందండి. 1 ఇయర్ తర్వాత వచ్చాను కదా, చాలా హ్యాపీ అనిపించింది. పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. పైన చూస్తున్నారు కదండి, ఆయన మా బాబాయ్, మా నాన్నగారి పెద్ద తమ్ముడండి. మా పెద్ద బాబాయ్ అనమాట. బాబాయ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆయన చనిపోయి 1.5 ఇయర్ అవుతుంది. చెప్పాను కదండి లాస్ట్ ఒక వీడియోలో, పిన్ని బాబాయ్కి ఆడపిల్లలు లేరండి, ఇద్దరు మగపిల్లలే. అందుకని నన్ను చాలా బాగా చూసుకునేవారనమాట. నాకు హాలిడేస్ ఇచ్చినప్పుడు ఎక్కువగా నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసేదాన్ని, అంటే ఈ ఊరే వచ్చేదాన్నండి. పిన్ని బాబాయ్కి ఇద్దరు అబ్బాయిలండి. పెద్ద అబ్బాయి నాకు అన్నయ్య అవుతాడు, చిన్న అబ్బాయి తమ్ముడు అవుతాడండి, నాకంటే చిన్నవాడు. అన్నయ్యకి మ్యారేజ్ అయిపోయిందండి, ఇద్దరు పిల్లలు. తమ్ముడికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. అన్నయ్యకి ఈ విధంగా షాప్ ఉందన్నమాట ఇంటి దగ్గరే. ఇది ఆల్ ఇన్ వన్ స్టోర్ లాగా ఉంటుంది. ఇక్కడ లేని వస్తువు అంటూ ఏమీ ఉండదండి. పప్పులు ఉప్పుల దగ్గర నుంచి ఫ్యాన్సీ ఐటమ్స్ వరకు అన్నీ ఉంటాయి ఇక్కడ. రోడ్డు పక్కన షాపు, అందులోనూ ఇంటి దగ్గరే షాప్ కదండి. అందుకని మా వదిన వాళ్ళు, అన్నయ్య అందరూ కూడా కొంచెం బిజీగానే ఉంటారండి. ఎవరో ఒకరు షాప్లోకి వస్తూ ఉంటారు కదా, సో అందుకని. ఇంక ఇక్కడ మా పిన్ని, మా వదిన నేను వస్తున్నాను అని బిర్యానీ చేశారండి. వెజ్ బిర్యానీ లాగా చేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశారు. ఇంకా అందరం కూర్చుని ఇక్కడ భోజనాలు చేస్తున్నాము.
మా వదిన మా అత్తయ్య కూతురేనండి, మేనరికం చేశారు మా అన్నయ్యకి. మా మూడో అత్తయ్య కూతురండి. నేను నర్సాపురం వెళ్ళినప్పుడు చూశారు కదా. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా గోలీ సోడా తాగుతున్నారండి. ఫస్ట్ టైం సాహితీ సాత్విక్ గోలీ సోడా తాగుతున్నారు. మా సాత్విక్ అయితే ఆ లోపల ఉన్న గోలీని తీయడానికి కూడా ట్రై చేశాడండి. తాగేసిన తర్వాత అది వస్తుందేమో అని అనుకున్నాడు. తాగేసిన తర్వాత ఆ గోలీని తీయడానికి చాలా ట్రై చేశాడండి, పాపం అది రాలేదు. ఇంకా గోలీ సోడా తాగి నేను కూడా చాలా ఇయర్స్ అయిపోయిందండి. చాలా ఇయర్స్ తర్వాత నేను కూడా గోలీ సోడా తాగాను. సాహితీ సాత్విక్ ఇద్దరు కూల్ డ్రింక్స్ అవి పెద్దగా ఇష్టంగా తాగరండి, కానీ ఈ సోడా మాత్రం వాళ్ళకి చాలా బాగా నచ్చింది. మా అన్నయ్యకి కోళ్ళు అంటే బాగా ఇష్టం అండి, పిచ్చి అనమాట, బాగా పెంచుతాడు. అన్నయ్య దగ్గర చాలా రకాల కోళ్ళు ఉంటాయండి. పెట్టెలు, పుంజులు, పిల్లలు ఇలా చాలా ఉంటాయన్నమాట. వాటిని స్పెషల్గా ఫుడ్ అవి పెట్టి పెంచుతూ ఉంటాడు. ఇవి అమ్ముతూ ఉంటాడు. అలాగే సంక్రాంతి టైంలో పందాలు అవి వేయటం కోసం ఇప్పటి నుంచే స్పెషల్గా వాటికి ఫుడ్ పెట్టి కూడా పెంచుతూ ఉంటారండి. ఈ వెనకాల ఉంది కదా, దీన్ని మేము మడుగు అంటామండి. ఇక్కడ చిన్నప్పుడు మేము చాలా బాగా ఆటలాడుకునే వాళ్ళం. సో అవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ నాకు ఇక్కడ అన్నయ్య కోళ్ళు చూపిస్తున్నాడు, చూస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదండి, మా గోదావరి జిల్లాల్లో సంక్రాంతి టైంలో కోడి పందాలు అవి నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడుండే చాలామంది సంక్రాంతికి ఒక 5-6 నెలల ముందే పందెం కోళ్ళని స్పెషల్గా ఫుడ్ అవి పెట్టి పెంచుతూ ఉంటారు. వీటికి రకరకాల పేర్లు కూడా ఉంటాయండి. మా అన్నయ్యని అడిగితే టకటకా చెప్పేస్తాడు, నేను అడగటం మర్చిపోయాను. వీటిని పెంచాలంటే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్, ఓపిక ఉండాలండి. నేను అదే అనుకుంటాను. మా అన్నయ్య షాప్ చూసుకుంటూ ఈ కోళ్ళు ఇవన్నీ ఎలా చూసుకుంటున్నాడా అనుకుంటానన్నమాట. అలా చూసుకోవాలి, అలా పెంచాలి అంటే ఒక ఇంట్రెస్ట్ ఉండాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా కోళ్ళకి పెట్టే ఫుడ్ అనమాట. ఇంక ఇక్కడ వెనకాల మడుగు ఉంది కదండి, ఇక్కడ నాకు చిన్నప్పటి మెమరీ ఒకటి ఉంది. అది సాహితీ సాత్విక్ ఇద్దరికి చెప్తున్నాను అనమాట. మేము చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళమని చెప్పాను కదండి. ఇప్పుడంటే వాటర్ తక్కువ ఉంది, కానీ మా చిన్నప్పుడు ఈ వాటర్ వెనకాల బాత్రూమ్ కనిపిస్తుంది కదండి, అక్కడ వరకు ఉండేదన్నమాట. ఇంకా ఎక్కువే ఉండేదనుకుంటా. అప్పుడు చిన్నప్పుడు నేను బాగా చిన్నగా ఉన్నప్పుడు, అంటే నాకు ఒక 3 ఇయర్స్ ఉంటాయేమో అండి, ఆ టైంలో నేను మా అన్నయ్య వాళ్ళు ముగ్గురు ఇక్కడ ఆడుకుంటున్నామంట. ఆడుకుంటున్న టైంలో నేను జారిపోయి ఆ మడుగులో పడిపోయానంటండి. పడిపోతే మా అన్నయ్య వాళ్ళు అమ్మ చెల్లి పడిపోయింది, చెల్లి పడిపోయింది అని అరుచుకుంటూ మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయారంట. మా ఇంటి పక్కనే ఒక తాతయ్య గారు ఉంటారండి, ఆయన వచ్చి నన్ను కాపాడారంటండి. నాకు ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఆ మెమరీ అయితే గుర్తొస్తూ ఉంటుంది. నేను చిన్నప్పుడు హాలిడేస్కి వచ్చినప్పుడు కూడా ఎక్కువగా ఇక్కడే ఆడుకునేదాన్నండి. అప్పుడు మా అన్నయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా చిన్నవాళ్ళే కదా, అందరం కలిసి ఆడుకునే వాళ్ళం అనమాట.
ఈ మడుగులో ఆకులు కమ్మలు అన్నీ వేసేసి వంతెనలాగా కట్టుకొని ఆ పక్కకి వెళ్తూ ఉండేవాళ్ళం. చున్నీలు చీరలతో చేపలు పట్టుకునే వాళ్ళం. ఈ విధంగా ఇక్కడ చాలా అల్లరి చేసేవాళ్ళం. ఇంకొక బ్యూటిఫుల్ మెమరీ ఏంటంటే నేను మా హస్బెండ్ మొదటిసారి కలుసుకున్నది కూడా ఇక్కడేనండి. నాకు చిన్నప్పుడు హాలిడేస్ ఇవ్వగానే ఎక్కువగా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసేదాన్ని, అంటే ఇక్కడికి వచ్చేదాన్ని అనమాట. అదేవిధంగా మా హస్బెండ్ కూడా హాలిడేస్ ఇవ్వగానే ఇక్కడికే వచ్చేవారండి. ఇది తనకి మేనత్త ఇల్లు అవుతుందన్నమాట. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, మా పిన్ని మా మావయ్య గారి చిన్న చెల్లెలు అని. ఆ విధంగా మా హస్బెండ్కి మేనత్త ఇల్లు అన్నమాట ఇది. అలా మా హస్బెండ్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మేమందరం కలిసి ఆడుకునే వాళ్ళం. అంత బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయండి నాకు ఇక్కడ. ఇప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా ఈ ఊరన్నా ఈ ఇల్లు అన్నా చాలా ఇష్టమండి. మేము అత్తయ్య గారి ఇంటికి వచ్చిన ప్రతిసారి సిద్ధు వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్దామమ్మా అని అడుగుతూ ఉంటారు. ఇంక ఇక్కడ మా అన్నయ్య వదిన చెప్పాను కదండి, మా వదిన మా మేనత్త కూతురే అని. చిన్నప్పటి నుంచి మేమందరం కలిసే పెరిగాం కాబట్టి నేను వదిన అని పిలవనండి, పేరు పెట్టే పిలుస్తాను. తన పేరు రాణి, రాణి అని పిలుస్తూ ఉంటాను. మా పెద్దన్నయ్య ఇక్కడ 7th class వరకు చదువుకున్నాడండి. చిన్నన్నయ్య 4th class వరకు చదివినట్టున్నాడు. ఇంకా నేను ఇక్కడ 2nd class వరకు చదివానండి. ఇక్కడ నాకు చిన్నన్నయ్యకి పెద్దగా ఫ్రెండ్స్ లేరు, కానీ మా పెద్దన్నయ్యకి ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. ఎందుకంటే 7th class వరకు చదువుకున్నాడు కదా, అందుకని ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. పిన్నికి ఇద్దరు మగపిల్లలే కదండి, ఆడపిల్లలు లేరు కదా. చిన్నప్పటి నుంచి నన్ను చాలా ప్రేమగా చూసుకునేదండి, నేనంటే చాలా ఇష్టం. నేను అత్తయ్య గారి ఇంటికి వచ్చాను అని తెలిసిన వెంటనే నన్ను చూడడానికి వస్తుందండి. పిన్ని రాకపోయినా సరే నేనైనా సరే పిన్నిని చూడడానికి వస్తూ ఉంటాను. మా పిన్ని వాళ్ళ ఇంట్లో నా చిన్నప్పటి ఫోటో ఒకటి ఉంటుందండి, చూపిస్తాను. ఇదే ఫోటో మా ఇంట్లో ఉంటుంది, మా అత్తయ్య గారి ఇంట్లో కూడా ఉంది. మధ్యలో నేనండి, నా చేయి పట్టుకున్నాడు కదా వాడు మా తమ్ముడు, ఈ పక్కన మా చిన్నన్నయ్య. ఇది నాకు బాగా గుర్తుందండి. ఆగస్ట్ 15th రోజున మేము అప్పుడే స్కూల్కి వెళ్ళొచ్చాము. మా బాబాయ్ మమ్మల్ని ఫోటో స్టూడియోకి తీసుకువెళ్ళి ఫోటో తీయించారు. నన్ను మా పిన్ని రెడీ చేసిందండి. రిబ్బన్ జడలు వేసి, పాపిడి పొట్టు పెట్టి, పట్టీలు పెట్టి బాగా రెడీ చేసింది కదా. ఇది కూడా నాకు ఒక బ్యూటిఫుల్ మెమరీ అండి. ముగ్గురం ఎంత బాగున్నామో క్యూట్గా. చిన్నప్పుడు ఫోటోలు చూసుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకెక్కడ నేను మా అన్నయ్య వాళ్ళ ఆల్బమ్ చూస్తున్నానండి. అంతకుముందు నేను చూసానో లేదో నాకు గుర్తులేదు. ఇంకా ఆల్బమ్ కనిపించింది, కూర్చుని ఆల్బమ్ చూస్తున్నాను. ఇందులో మా డాడీ ఎక్కువ ఉంటారండి, అందుకనే చూసుకుంటున్నాను. ఇంటికి మా డాడీనే పెద్ద కదండి, పెద్ద ఆయన కదా. ఇంకా మా ఫ్యామిలీస్లో ఏ శుభకార్యాలు జరిగినా సరే మా డాడీ దగ్గరుండి జరిపించేవారు. అక్కడ మా డాడీ, మా అమ్మ, పక్కన పిన్ని, బాబాయ్.
ఈ ఫోటోలో మా ముగ్గురు బాబాయిలండి. ఇక్కడ మా పెద్ద బాబాయ్, రెండో బాబాయ్, ఈయన మూడో బాబాయ్. ఇంక ఇక్కడ అమ్మ, అత్తయ్య గారు ఇద్దరు కూడా ఏ శుభకార్యం జరిగినా సరే ముందు ఉండేవారండి. గడిచిపోయిన రోజులన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి కదండి. ఆ రోజులన్నీ తిరిగి వచ్చేస్తే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ మావయ్య గారు, అత్తయ్య గారు, ఇంక ఇక్కడ నేను, మా హస్బెండ్. అప్పటికి ఇంకా సాహితీ సాత్విక్ పుట్టలేదండి. అప్పుడు మేము మైసూర్లో ఉండేవాళ్ళం. మైసూర్ నుంచి వచ్చామన్నమాట మ్యారేజ్కి. ఇక్కడ నేను, నా పక్కన మా ఆడపడుచు, అండ్ నా పక్కన ఉన్నది ఎవరో నాకు సరిగ్గా తెలీదు. ఇంక ఇక్కడ మా చిన్నన్నయ్య అండి. మా చిన్నన్నయ్యకి మా పెద్దన్నయ్యకి ఇద్దరికి కూడా అప్పటికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. ఇంక ఇక్కడ మా వదిన, అమ్మ, నాన్న, ఆవిడ మా మూడో మేనత్త అండి. నేను నర్సాపురం వెళ్ళినప్పుడు చూపించాను కదా. ఇంక ఇక్కడ వెనకాల నేను ఆడపడుచును కదండి, అందుకనే వెనకాలే కూర్చున్నాను. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ. శబరి అమ్మమ్మకి ఈ మనవడంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచిందనమాట. ఇప్పుడు మా అన్నయ్య ఉన్నాడు కదండి, మా పిన్ని కొడుకు, తను ఎక్కువగా మన శబరి అమ్మమ్మ దగ్గరే ఉండేవాడండి. అంటే ఎక్కువగా మా అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉండేవాడు అనమాట. ఆ విధంగా మన శబరి అమ్మమ్మకి చిన్నప్పటి నుంచి ఆ మనవడంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ శబరి అమ్మమ్మ ఇద్దరు కూతుర్లండి. ఒక పక్కన మా పిన్ని, ఒక పక్కన పెద్దమ్మ. ఇంకా ఈ ఫొటోస్ అవి చూసి కబుర్లు చెప్తూ కూర్చునేసరికి ఈవినింగ్ 5, 5:30 అయిపోయిందండి టైము. ఇంకా ఆ టైంలో నేను బయలుదేరి అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. వదిన పిన్ని వాళ్ళు ఉండమంటున్నారు, నాకు ఉండాలనే ఉందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే మా హస్బెండ్ వస్తారు కదా, ఆ నెక్స్ట్ డేనే యూపీ బయలుదేరాలి కదా. ఇంకా బ్యాగ్ సర్దుకోవడం ఇవన్నీ పనులు ఉన్నాయన్నమాట. అందుకనే నేను వెళ్ళిపోతున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు ఈ ఊరి గ్రామ దేవత అండి కొండాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఆగి నమస్కారం చేసుకుని వెళ్తున్నాను. ఈ ఊరు పేరు చింతలకోటి గరువండి. వీరవాసరం మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. పాలకొల్లు, భీమవరం ఈ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకి తెలుస్తుందండి. వీరవాసరం నుంచి లోపలికి వస్తే చింతలకోట గరువు అనే village ఉంటుంది. అదే ఇప్పుడు దాకా నేను చూపించిన ఊరు అనమాట. ఇంకా ఈ చింతలకోట గరువు నుంచి లోపలికి వస్తే రాయకుదురు, అర్తగట్ల అనే ఊర్లు ఉంటాయండి. ఇది మా నానమ్మ గారి ఊరు అనమాట. ఇక్కడ మా రెండో బాబాయ్ ఉంటారు. మా రెండో బాబాయ్ కూడా ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయి, ఇద్దరికి మ్యారేజెస్ అయిపోయాయి. ఇక్కడ పైన ఫొటోస్లో మా నానమ్మ, తాతయ్య. మా బాబాయ్ వాళ్ళ కొడుక్కి అంటే మా తమ్ముడికి బాబు పుట్టాడండి, 9 మంత్స్ అవుతుంది. నేను చూడ్డానికి రాలేదు, కుదరలేదన్నమాట నాకు రావడానికి. ఇంకా ఇప్పుడు బాబుని కూడా చూసి వెళ్దాం అన్నట్టు వచ్చాను. అయితే బాబు ఈరోజే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడంటండి. బాబుని చూడడం అయితే కుదరలేదు. ఇంక ఇక్కడ మా పిన్ని నా అవతారం ఏం బాగాలేదు, నన్ను వీడియోస్ తీకు అంటుంది. ఈయన మా రెండో బాబాయ్ అండి. ఇంకా బాబాయ్ వాళ్ళందరినీ చూసి నేను మా అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాను. మా అత్తయ్య గారు ఇక్కడ కొడుకు వస్తున్నారు కదా, అంటే మా హస్బెండ్ వస్తున్నారు కదండి నెక్స్ట్ డే, అందుకని ఆయనకి ఇష్టమైన బెల్లం తాలూకలు రెడీ చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఫ్యూచర్ సింగర్స్ అందరూ పాటలు పాడుతున్నారు, వినండి.
నిండు జాబిలి చూపించి ఏటితో బుగ్గలు గిల్లేసి అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
విన్నారు కదండి, వాళ్ళందరూ మా ఫ్యూచర్ సింగర్స్ అనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.